100 ఎకరాలు కలెక్టర్ ఆఫీస్ కోసము ఈరోజు ఇంత సుందరంగా మీ కళ్ళ ముందర కనపడుతున్నటువంటి 80 ఎకరాల నగరవనము, 29 ఎకరాల స్టేడియము, 12 ఎకరాలలో శిల్పారామము, 1.5 ఎకరాలలో టిటిడి కళ్యాణ మంటపము, 1.5 ఎకరాలలో షాదీఖానా, 80 ఎకరాలు యూనివర్సిటీ కోసము, భవిష్యత్ పీజీ సెంటర్ యూనివర్సిటీ కోసము, 10 ఎకరాలు సెంట్రల్ కాలేజ్ అదే మన కేంద్రీయ విద్యాలయం కోసము, 10 ఎకరాలు యునానీ కోసము, పేద ప్రజలు 6,000 మంది ఉండడానికి 250 ఎకరాలు కొనకుండా రైతులతో ఒప్పించుకొని తీసుకోవటము, చన్మకపల్లె రోడ్లో 20 ఎకరాలలో పేదవాళ్లకు కట్టడము, ఇల్లులు కట్టించడము, 10 ఎకరాలు జిల్లా పరిషత్ కేటాయించడము, ఇంకా ఎన్నెన్నో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి 1.5 ఎకరా కేటాయించడము, స్టేట్ గెస్ట్ హౌస్ 2 ఎకరాల్లో కట్టడము, 1.5 ఎకరా డిఎస్పీ కార్యాలయం కట్టడము, 5 ఎకరాల్లో కలెక్టర్ బంగ్లా కట్టడము, 2 ఎకరాలు జేసీ బంగ్లా కేటాయించడము, 1.5 ఎకరా ఎస్పీ బంగ్లా కేటాయించడము, ఇవన్నీ కేటాయించి రేపు తరాలకు ఉపయోగపడేటివి. ఎంఆర్ఓ ఆఫీసు ఎక్కువ అనుకున్న రాయచోటిని కలెక్టర్ని తీసుకురాగలిగిన ఆర్డీఓ కార్యాలయం చేయలేకపోయినారు ఇంతకాలం. ఎందుకు చేయలేకపోయినారు? మీరంతా అధికారంలో ఉండి మీకు లేదా అధికారం? ముఖ్యమంత్రులు మీ ఇళ్ళకి పిలిపించుకోలేదా? మీరు ఏం చేశారు? ఏం చేశారు మీరు? చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం నాయకులకి మేము ఇది చేశాము, ఇది చేశాం కాబట్టి ఆ చేసిన దాన్ని చూసి ఓటేయండి అని అడిగే దమ్ము లేదు. మేము సంక్షేమం చెప్తాం, మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఫ్రీ కరెంట్ ఇచ్చారని చెప్తాం, మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇచ్చాడని చెప్తాం, మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ పెట్టి మైనార్టీలకు రిజర్వేషన్ ఇచ్చాడని చెప్తాం, ఆరోగ్యశ్రీ ఇచ్చాడని చెప్తాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ సిస్టమ్ తెచ్చి ఊరు ఊరు సచివాలయాలు నిర్మించాడని చెప్తాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి మాకు జిల్లా కేంద్రం ఇచ్చాడని చెప్తాం. మీరేం చెప్తారు? ఏం చెప్పి మీరు ఓటు అడుగుతారు? తిట్టి ఓటు అడగడమా? ఇదే రాజకీయం అంటే, ఇదే ప్రజాస్వామ్యం అంటే. రేపు తరాల కోసం ఆలోచన చేసేటువంటి వాడిని. ఎస్, ఈ అవకాశం ఇచ్చినారు. నాకున్న 15 సంవత్సరాల పీరియడ్లో రాజశేఖర రెడ్డి గారు బతుకున్న సంవత్సరం, రోశయ్య గారు 6 నెలల కాలంలో నాకు పనులు జరిగినాయి. ఆ టైంలో రాయచోటికి నీళ్లు ఇచ్చిన, రింగ్ రోడ్ వేసిన తర్వాత 8 సంవత్సరాలు మీ చేతిలో నేను అధికారం నేను ఎందుకు చేయలేకపోయినారు? నేను 3 సార్లు గెలిచినా కూడా ప్రతిపక్షంలో ఉన్నా. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. ఈ 5 సంవత్సరాలు ఇవన్నీ చేశా. రేపు మళ్ళీ ప్రజలకి చేశా కాబట్టి ఇంకా మైలు చేస్తాను అని చెప్పి నేను చెప్తాను. నెక్స్ట్ నేనే నిలబడతా, నిలబడి ఏం చేస్తాను నెక్స్ట్ అని కూడా చెప్తున్నా. నెక్స్ట్ నేను చేయబోయేది అత్యంత సుందరమైనటువంటి 4 మన రింగ్ రోడ్ అప్పుడు ఏర్పాటు చేశాను. ఆ రింగ్ రోడ్ 4 రోడ్ లేన్లుగా మారుస్తా, యూనివర్సిటీ తీసుకొస్తా, పరిశ్రమ తీసుకొస్తా. ఇప్పుడు దాకా జిల్లా కేంద్రాన్ని ఇవన్నీ చేశాను. ఇచ్చిన కాలనీలన్నీ రాజశేఖర్ గారు ఇచ్చారు, తర్వాత మేము ఇచ్చాం పేద ప్రజలకు. ఎందుకు మీకు అంకిత భావం లేదు? దేన్ని చూసుకుని విమర్శిస్తారు మీరు? నేను చేసేది ఈరోజు సుందరమైనటువంటి నగరవనం నిర్మిస్తున్న పక్క చూస్తే సూర్య అస్తమించేది ఎంత ఉంది, ఇది ఎంత ఆహ్లాదకరంగా పరిస్థితులు రాయచోటికి ఉండాలా అని చెప్పి ఒక డైట్ పార్క్ క్రియేట్ చేశారు, ఆరోగ్యకరంగా ఉండాలి అని చెప్పి. ఎందుకు ఇటు ఆలోచన రాకపోయినాయి మీకు? మీకు కనీసం ఆ స్ఫూర్తి ఆలోచన చేసే దమ్ముందా మీకు? 24 కోట్లతో హాస్పిటల్ కంప్లీట్ చేసిన, బస్ స్టాండ్ ఆధునీకరించిన, మున్సిపాలిటీ బంగ్లాని, సభాభవనాన్ని మినీ అసెంబ్లీ పిలిపించబడే విధంగా చేసిన, రైతు బజారు కట్టాను, మహిళా డిగ్రీ కాలేజ్ తెచ్చాను. ఎస్, ఇవన్నీ నేను తెచ్చా. మీరేం తెచ్చారు చెప్పండి. రండి, దాని గురించి మాట్లాడుకుందాం. తిట్టడము, తొడలు కొట్టడము, రాళ్ళేసి చూపిస్తాం మా సత్తాని తిట్ట, ఇది కాదు రాజకీయాలంటే. ఈరోజు 15 సంవత్సరాలు పైగా ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి, ఈ ప్రాంతానికి అన్యాయం చేసినటువంటి వ్యక్తి, ద్రోహం చేసిన వ్యక్తి, ఏమీ చేయలేని వ్యక్తి పక్కకు వచ్చి ఇష్టానుసారం మాట్లాడితే ఇంక దానికి ఏముంటుంది చెప్పు, దానికి ఏం చెప్పాలి? 6 మండల హెడ్ క్వార్టర్స్ ఆర్ఎంఆర్ వాళ్ళ దగ్గరికి పోండి. నేను ఈరోజు పేదవాళ్ళకి 5,000 ఎకరాల దాకా దాదాపుగా అసైన్మెంట్ సైన్ పెట్టా. ఎవరు రెండు పొజిషన్ ఉన్నారు, దాంట్లో ఏ తప్పులు ఉన్నాయో చూపించండి. దాంట్లో మీ తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది ఉన్నారో లిస్ట్ తీయండి బయటికి. తెలుగుదేశం మీలా కండవాలు కప్పుకున్న వాళ్ళకి చేసినా లేదో చెప్పండి. రెగ్యులర్ చుక్కల భూములు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇష్యూను రూల్ ప్రకారం రెగ్యులరైజ్ అయినటువంటిది రైతులకు మేలు జరిగింది. 20 ఎకరాలు అటువంటిది ఎవరైతే 20 ఎకరాలు అసైన్ పొజిషన్ ఉంటారో వాళ్ళకి రెగ్యులర్. ఇవన్నీ భూములు ఎప్పటి నుంచో సర్వీస్ ల్యాండ్స్ అనేటువంటివి, ఇట్లాంటివన్నీ కూడా రైతులకు మేలు జరిగే విధంలో మంచి పనులు చేస్తే మీ హయాంలో చేయలేక సిగ్గులేక ఆరోపణలు చేస్తారా మీరు? అందుకే కదా నేను చెప్పింది, మీకు కావాల్సిన సర్వే నెంబర్తో మీకు ఏదైనా డౌట్ ఉందంటే ఏ సర్వే నెంబర్ పైన ఇట్లా మేము రాంగ్ చేశాము అని అనిపిస్తే ఎన్ఓసీలు ఎవరికెవరికి ఇచ్చినారో లిస్ట్ డిస్ప్లే ఉంటుంది, చదవమనండి వాళ్ళని ప్రెస్ మీట్లో ఎవరికెవరికి ఎన్ఓసీలు వచ్చినాయని, ఎవరికి ఎవరికి అసైన్మెంట్ పెట్టారో లిస్ట్ చదవమనండి. చదివి వీళ్ళకి అసైన్మెంట్ వచ్చినాయి, వీళ్ళు నిజమైన రైతులు కాదు అని చెప్పి చెప్పమనండి. 5,000 ఎకరాలలో ఈఆర్జీఎఫ్ నిధులు గతంలో ఒక కాంప్లెక్స్కు పెట్టినప్పుడు కోర్టులో స్టే చేశారు, అది కట్టకూడదు.
నిధులు.
ఆ ఫండ్స్ ఇంట్రెస్ట్ పార్టీ 1,17,00,000 ఉన్నటువంటి దాన్ని ఈరోజు మున్సిపల్ సభాభవనం దాన్ని కట్టాం. ఆ భవనం కట్టి అడిషనల్ అమౌంట్ని మిగిలిన జనరల్ ఫండ్లో కూడా పెట్టి కేటాయించబడి అంత అద్భుతంగా కట్టాం. అంటే మీకు అది చేతగాక మీరు మాట్లాడితే అంటే కాదు, దేనికైనా అంటే ఒక బిల్డింగ్ కడితే నువ్వు అవినీతి చేసి కట్టినావంటే అంటే వాళ్ళు ఏమీ కట్టి సావరు, కట్టాలని ఆలోచన రాదు, చెయ్యాలన్న తపన ఉండదు. చేసినప్పుడు ఇట్లాంటిది చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడారు. ఇన్నేళ్ళు పరిపాలన చేసి వచ్చినారు, ఏం చేసినారు ఒకటన్నా చూపించండి అని అడగండి సార్ నుంచి.